మోంతా తుఫాన్ వల్ల tenali మండల గ్రామం పెదరావూరులో పడిపోయిన పంట పొలాలను క్షేత్రస్థాయిలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. రైతులతో మాట్లాడి పంట నష్ట వివరాలను అడిగి తెలుసుకున్నారు. tenali మండలం గ్రామం పెదరావూరులో పడిపోయిన పంట పొలాలని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఇతర అధికారులతో కలిసి పరిశీలించారు. నేలకు వాలిపోయిన వరి పైరును చూసిన మంత్రి నాదెండ్ల స్థానికంగా ఉండే రైతులని పంట నష్టంపై పలు వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంటుందన్న దానిపై కూటమి ప్రభుత్వం ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటూనే ఉందని చెప్పారు. నిన్నటి వరకు ఎక్కడ కూడా ప్రాణ, ఆస్తి, పశు నష్టం జరగకుండా అధికార యంత్రాంగం అంత సమర్థవంతంగా పనిచేసిందని చెప్పారు. జిల్లాలో ఇరవై నాలుగు హెక్టార్లలో పంట నష్టం జరిగితే ఒక tenali నియోజకవర్గంలో ఆరు వేల హెక్టార్లలో పంట నష్టం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు. రైతుల పరిస్థితి క్షేత్రస్థాయిలో దారుణంగా దయనీయంగా ఉందని అన్నారు. కూటమి ప్రభుత్వం రైతుల్లో ఒక నమ్మకాన్ని, భరోసాను కల్పించే విధంగా ముందుకు వెళుతున్నట్లు చెప్పారు. కేంద్ర ప్రభుత్వంతో సమీక్షించి రైతులకు నష్టపరిహారం అదేవిధంగా చర్యలు తీసుకుంటామని మంత్రి తెలియజేశారు. ఎక్కువగా రైతులు ఉద్యానవన పంటల వైపు దృష్టి పెట్టాలని, ఇతర జిల్లాల్లో ఇప్పటికే ఆ మార్పు వచ్చిందని ఈ సందర్భంగా రైతులకు సూచించారు. రైతుల నుంచి ఆఖరి గింజ వరకు తాము కొంటామని, దళారులను ఎవరిని నమ్మవద్దని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. బీపీటీలు స్వర్ణమసూరి పండించినవి మధ్యాహ్న భోజనానికి విద్యార్థులకు ఉపయోగించడం జరుగుతుందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. క్వింటా ధాన్యానికి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలను మద్దతు ధర ఇస్తున్నామని, నలభై ఎనిమిది గంటల్లో నగదుని రైతుల ఖాతాల్లో జమ చేస్తామని మంత్రి తెలియజేశారు. చరిత్రలో ఎన్నడూ లేనట్టుగా యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. రైతులని ఆదుకునే విషయంలో కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. అనంతరం తుఫాన్ బాధితులకు ఇరవై ఐదు కేజీల బియ్యం, మూడు వేల రూపాయల ఆర్థిక సహకారంతో పాటు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Tamim Ansariya, sub collector Sanjana Simha, tahsildar K V Gopalakrishna, M P D O Attota Deepti, మండల స్పెషల్ ఆఫీసర్ లలిత, వ్యవసాయ అధికారులు, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
రైతు పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది, వర్ణాతీతం అది. వాస్తవంగా పాపం వాళ్ళు పడిన కష్టాలు, ఆరు నెలలు రాత్రింబవళ్ళు సొంత బిడ్డలుగా కాపాడుకుని పంట చేతికొచ్చే సమయంలో ఇటువంటి ఆపద రావడం అనేది నిజంగా బాధాకరం. అయితే ఒక నమ్మకం, భరోసా తప్పకుండా ఇప్పించగలుగుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం సహకారంతో తప్పకుండా త్వరలోనే వీళ్ళందరికీ కూడా ఏ విధంగా సహాయం అందించగలుగుతామో ఒక నిర్ణయం తీసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రైతాంగానికి ఆ భరోసా ఇచ్చే విధంగా ముందుకెళ్తాం. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మాకు వస్తున్న సమాచారం మేరకు ఎప్పటికప్పుడు సమీక్షించుకుని, ప్రత్యేకంగా మన ప్రాంతంలో నేను రైతుల్ని కోరేది ఏంటంటే మనం హార్టికల్చర్లోకి మారాలి, ఉద్యాన పంటల్లోకి మారాలి మనం. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనకి నవంబర్ అక్టోబర్ మాసంలో అకాల వర్షాల వలన అనేక సందర్భాల్లో మనం ఇబ్బంది పడుతున్నాం. ఇతర జిల్లాల్లో ఆ మార్పు మొదలైంది. మీరందరూ కూడా దయచేసి వీలైతే ఆయిల్ పామ్ కానివ్వండి, కోకో కానివ్వండి, ఇటువంటి మనం మన ప్రాంతంలో కూడా తీసుకొచ్చి కొంతవరకు మనం ఈ భారం తగ్గించుకునే విధంగా మీరు సహకరించండి. రైతులకి మాత్రం నేను మా శాఖ నుంచి మీకు స్పష్టమైన ఒక భరోసా ఇవ్వగలుగుతున్నాను. ప్రతి గింజ మేము కొంటాం, ప్రతి బస్తా మేము కొంటాం. దళాలను మీరు ప్రోత్సహించబాకండి. రైస్ మిల్లర్లు ఎవరైనా పొరపాటు చేస్తే మా దృష్టికి తీసుకురండి. కనీస మద్దతు ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది పర్ క్వింటాల్ రూపాయలు పర్ క్వింటాల్ ఖచ్చితంగా మీకు మామూలు గ్రేడ్ వెరైటీ, మన ప్రాంతాల్లో పండే నాణ్యమైన వెరైటీ అయితే ఉందో అది మన మధ్యాహ్న భోజనం పథకం కింద మన బిడ్డల కోసం ఉపయోగిస్తున్నాం. పాఠశాలలోనూ సంక్షేమ హాస్టల్లోనూ ప్రతి బస్తా రైతు సోదరులు ఏదైతే పెద్ద మనసుతోటి ప్రభుత్వానికి అందిస్తారో దాన్ని మన రైతాంగం అందించిన ఆ బస్తాలని అన్నింటినీ కూడా మధ్యాహ్న భోజనం పథకం కింద లక్షల మంది మన పిల్లలకి ప్రతిరోజు భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా బీపీటీ కానివ్వండి, సోనా మసూరి కానీ మన ఏరియాలో ఏది పండినా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందించమని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ మంచి వెరైటీకి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయల క్వింటాల్కి అందిస్తాం. అందించడమే కాకుండా గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా నలభై ఎనిమిది గంటల లోపే రైతు ఖాతాలోకి జమ చేసే విధంగా ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేశాం. యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు, ఇది రాష్ట్ర చరిత్రలో ఒక రికార్డు, గతంలో ఎప్పుడు జరగలేదు. యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి మేము అందరం కూడా సిద్ధమయ్యాం. మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరు అందించిన సమాచారం ఎప్పటికప్పుడు ఈ కష్టాల్లో పౌరుల్ని ఆదుకునే విధంగా మీరు సహకరించినందుకు ఈ సందర్భంగా మీకు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు టైం తీసుకుని ఈరోజు మనందరితో ఇక్కడ సందర్భ మనం పర్యటించడమే కాకుండా ఆ కుటుంబాలకి మనం అందించిన సరుకులు, ఆర్థిక సహాయం అన్నీ కూడా మనం ఈరోజు ప్రారంభించుకున్నాం. సాయంత్రం కొల్లిపర మండలంలో కూడా అదే కార్యక్రమం చేపట్టి అక్కడ కూడా ఈ క్రాప్ ఈ క్రాప్ నమోదు చేసుకున్న ప్రతి రైతుకి ఎక్కడ పొరపాటు లేకుండా ప్రత్యేకంగా కౌలు రైతులపైన దృష్టి సారించి ఎన్యుమరేషన్ చేస్తాం. ఆ నష్టం పూడ్చడానికి కోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంతవరకు సహాయం అందించగలుగుతాం గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటారు త్వరగా. అటువంటి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా కౌలు రైతుని సమానంగా చూసే బాధ్యత మా కూటమి ప్రభుత్వం ఉంది, దానికి కట్టుబడి.